పొట్టి శ్రీరాములు గారు స్వాతంత్రం కోసం పోరాడారు. అలాగే వెనుకబడిన తరగతి వారికి వారి వారి కోసం సేవ చేయటమే కాకుండా వారి బాత్రూమ్లు కూడా కడగటము, శుభ్రపరచటం, వారిని వారికి అన్ని విధాల సేవా కార్యక్రమాలు చేయటం, అది పొట్టి శ్రీరాములు మించిన నాయకులు లేడు మన తెలుగు ప్రాంతాల్లో. ఆయన తెలుగు ప్రజలు మాట్లాడే వాళ్ళకు కూడా న్యాయం కావాలి, తెలుగు ప్రజలకు న్యాయం చేయండి, మనం వెనుకబడిపోతున్నాం అని గ్రేటర్ రాయలసీమ నెల్లూరు నుంచి వచ్చిన పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించి తెలుగు రాష్ట్రం అవతరణ కోసం ఆయన పాటుపడ్డారు. అటువంటి మహాత్ముని త్యాగాలకు ఫలితంగా కర్నూలు రాజధానిగా రావటం జరిగింది రాయలసీమ ప్రాంతానికి. దురదృష్టవశాత్తు మూడు సంవత్సరాలకే అది తెలంగాణకు పోవటం జరిగింది. అభివృద్ధి అంతా అక్కడ జరిగింది. అలాగే మరి ఇప్పుడు అమరావతి అన్నారు, అమరావతి నుంచి వైజాగ్ అంటున్నారు. కనీసం పొట్టి శ్రీరాములు ఆయన డ్రీమ్స్ సఫలీకృతం కావాలంటే, వెనుకబడిన ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే మా రాయలసీమలో అట్లీస్ట్ రెండవ రాజధాని, అంటే నేను ఇది వింటర్ క్యాపిటల్ పెట్టండి, ఇక్కడ వింటర్ క్యాపిటల్ అన్నా పెట్టి ఈ ప్రాంతాన్ని ఆదుకోండి. ఈ ప్రాంతాల్లో ఎందుకంటే ఎక్కడ రాజధాని అన్నా అది ఫ్రీ జోన్గా పెట్టరు, ఆ ప్రాంతం వారికే ఉద్యోగాలు వస్తాయి. హైదరాబాద్లో అలాగే జరిగింది, అమరావతిలో అలాగే జరిగింది, వైజాగ్లో కూడా అలాగే జరుగుతుంది. ఫ్రీ జోన్ లేనప్పుడు మనకు ఉద్యోగ అవకాశాలు ఉండదు. మనం ఓన్లీ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో బతుకుతున్నాం అంత అంటాము, అన్నీ చేస్తాము, కానీ మనకు హక్కులు ఉండదు. అలాగే శ్రీశైలం డ్యామ్ తీసుకోండి, ఎనభై ఐదు వేల ఎకరాలు భూమిని మన రైతులు త్యాగం చేశారు. అక్కడ ఉండే నీళ్లు ఆంధ్ర ప్రాంతానికి, తెలంగాణకు పోతూ ఉన్నది. కానీ మనకు మిగులు నీళ్ళు మాత్రం ఇస్తామంటారు. ఇది పవర్ ప్రాజెక్ట్ అంటారు. అన్ని విధాలు అన్ని రకాల మనకు ఇబ్బందులు పెడుతూనే ఉంటారు. ఇప్పుడు జగన్ గారు తలపెట్టిన మనకు ఎయిట్ హండ్రెడ్ లెవెల్లో తెలంగాణ వాళ్ళు ఎలా నీళ్ళు తీసుకుంటున్నారో మనం కూడా తీసుకోవాలంటే దానికి కూడా అడ్డంకులు వేశారు. ఇలా ప్రతి ఒక్క ప్రాజెక్టు, ఏదో తెలుగు గంగా ఎన్టీ రామారావు గారు పుణ్యాన్ని వచ్చింది, మరి పోతిరెడ్డి ప్రాజెక్టు, ఇవన్నీ కొన్ని రాజశేఖర రెడ్డి గారు, అప్పుడున్న ఆంజనేయులు, వెంగళరావు గారి కృషి వల్ల ఇవంతా రావటం జరిగింది. అడపాదడపా కొన్ని ప్రాజెక్టులు వస్తే ప్రయోజనం లేదు, పూర్తిగా ఈ ప్రాంతానికి న్యాయం జరగాలి. అప్పుడే పొట్టి శ్రీరాములు ఒక కల నిజమవుతుందని తెలియజేస్తున్నాను.